ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోదభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః విర్వాజనీపతి ధీనామమిత్రియవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క ప్రాతకాలం బుధవారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠ శుక్ల పౌర్ణమి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి తిథి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి మూలా నక్షత్రం. ఈరోజు యోగం సాధ్య యోగం ప పగలు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, తదుపరి శుభయోగం. ఈరోజు కరణం భవకరణం పగలు ప రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల లగాయతు. ఈరోజు అమృత గడియలు ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుబుధులు, సింహరాశిలో కుజకేతువులు, వృశ్చిక రాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఈ ఏరువాక పౌర్ణమి నాడు నిక్షిప్తత జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తలం భోత్రాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలా చాలా విశేషమైనటువంటి జ్యేష్ఠ శుక్ల పౌర్ణమికి మనందరం కూడా అన్ని రకాలుగా కూడా ఏరువాక పౌర్ణమిగా ఈ పర్వదినం నాడు మనందరం కూడా చేయవలసినటువంటి ప్రప్రథమ కర్తవ్యం గణపతి ఆరాధన. ఆ తర్వాత లలితా పరమేశ్వరి యొక్క సహస్రనామ స్తోత్ర పారాయణ. ఆ తర్వాత మనకి కొంగు బంగారమైనటువంటి ఆ యొక్క రత్నగిరీశుడి యొక్క శిరస్సు మీద వెలిసిన ఆ యొక్క వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత విధానాన్ని కూడా ఈ పౌర్ణమి నాడు పూర్ణతిథి నాడు చేసుకోగలిగితే మాత్రం చాలా మంచి అద్భుతమైన శుభయోగ మాలిక. ఏరువాక పౌర్ణమి అంటే వ్యవసాయదారులకి ఆరాధభూతమైనటువంటి మంచి శుభకాల యోగ్యం. అంటే ఇక్కడ నుండి ఏరువాక అంటే పొలాన్ని దుక్కి దున్ని ఆ యొక్క నీటిని పెట్టి మొక్కని వృక్షంగా పండించే స్థితి ఈ రోజు నుండి వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి ఈ యొక్క పౌర్ణమి అంటే చంద్రలగ్నవశాత్తు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి పౌర్ణమి కాబట్టి ఇది వ్యవసాయదారుల యొక్క పండగ అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ జ్యోతిష్య శాస్త్రరీత్యా వృశ్చిక రాశి చంద్రుడు, వృషభ రాశి రవి సమసప్తకంలో ఉన్నటువంటి రోజుని చేసే యజ్ఞము, యాగము, హోమము, తపస్సు, జపము, పూజ, వ్రతము ఏదైనా నూటికి నూరు శాతం ఫలితం ఇస్తుంది. కారణం ఏమిటి అంటే వృషభ రాశిలో రవి, వృశ్చిక రాశిలో చంద్రుడు యొక్క సమసప్తక భావన ఆ యొక్క జపానికి పూర్తిగా సిద్ధింపజేస్తుంది. అంత పవిత్రమైనటువంటి రోజు ఏరువాక పౌర్ణమి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శుభయోగ మాలికగా ఉండడం కోసం ఈరోజు గణపతి ఆరాధన చేయండి, అమ్మవారి నామస్మరణ చేయండి. అలాగే గోవులకి ఏదైతే వ్యవసాయానికి ఆధారభూతమైన గోవులు కానీ, వృషభరాజులు అంటే ఎద్దులు కానీ వాటికి ఎంతో కొంత శక్తి కొలది దానాన్ని సమర్పణ చేసి ప్రదక్షిణ చేయండి. ఎందుకంటే గో వృషభ పూజ అనేది ఏరువాక పౌర్ణమి నాడు చేస్తే ఖచ్చితంగా ఆ ఆ యొక్క వ్యవసాయ ఆధారితంగా ఉన్నటువంటి ఆ పశు సంపద వృద్ధి చెందుతుంది, మనకున్న కర్మదోషాలు కూడా పోతాయి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం ఈ బుధవారం నాడు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి చంద్రదోషం ఈ రోజుతో పోతుంది. అంటే మానసికంగా వీరు ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రమా సమేత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని కనుక ఈరోజు మేషరాశి వారు చేసుకోగలిగితే ఖచ్చితంగా మీ జాతకంలో ఒక మంచి మలుపు తిరుగుతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల మేషరాశి వారికి చేపట్టిందల్లా కూడా రానున్న కాలమంతా విజయోత్సవ సంబరాలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావ తీవ్రత ఉన్నది. అప్రమత్తంగా ఉంటూ ప్రతి విజయాన్ని కూడా ఆనందంగా చేసుకోవడం కోసం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న వృషభ రాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైనటువంటి గ్రహ మార్పులు వృషభ రాశిలో జరుగుతున్నాయి. పని ఒత్తిడి పెరుగుతుంది. మనది అనుకునేది మనది కాకుండా వెళ్తుంది, మనది కాదు అని వదిలేసింది మనది అవుతుంది. ఇది వృషభ రాశి వారికి ఈ రోజు నుండి కొత్త పరివర్తన యోగంలోకి వెళ్తోంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వృషభ రాశి జాతకులందరూ కూడా ఒక్కసారి గణపతి ఆరాధన చేస్తూ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోండి. ఎంత సత్యనారాయణ స్వామి వ్రతం మీద దృష్టి పెట్టి స్వామివారిని నమ్ముకుని ముందుకు వెళ్తే అంత అద్భుతమైన శుభ ఫలితం ఆ యొక్క శుభ సూచికంగా స్వామి అనుగ్రహిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి వారికి చాలా విశేషించినటువంటి అద్భుత శుభయోగం అనేది జరగబోతోంది. దానికి శుభవార్తగా ఈరోజు మీ చెవిని వినపడడం చాలా అద్భుతం. అందువల్ల అద్భుతమైనటువంటి గ్రహమాలిక యోగంతో కూడినటువంటి జీవన విధానాన్ని మిథున రాశి వారు అనుభవించబోతున్నారు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అనవసరమైన వాగ్వివాదాల నుండి బయటపడతారు. ఈ ఏరువాక పౌర్ణమి మిథున రాశి వారికి కలిసి వస్తుంది. జాగ్రత్త వహిస్తూ చక్కగా మీరు చేయవలసిందల్లా కూడా ఒక్కసారి గణపతి ఆరాధన చేసుకోండి. అవకాశం ఉంటే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకోండి. ఏరువాక పౌర్ణమి నాడు చాలా శుభయోగంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైన ఆనందకరమైనటువంటి విషయాలు కొన్ని కొన్ని తెలియడం, ఈ కర్కాటక రాశి వారికి వివాహాది శుభ కార్యక్రమాల క్రతువులు అంటే పెళ్లి సంబంధాలు మంచివి రావడం ఇత్యాదివన్నీ కూడా ఈ ప్రాతకాలాన్నే మీ చెవిని వినపడడం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా విశేషించినటువంటి కర్కాటక రాశి వారికి అన్నింటా కూడా శుభయోగ మాలిక అధికంగా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ ఉండండి. అన్నింటా శుభయోగ పరంపర కోసం చక్కనైనటువంటి ఈ యొక్క అష్టమ రాహుదోష నివారణార్థం అమ్మవారి యొక్క ఆరాధన సందర్శన చేసుకోండి. అలాగే ఆ యొక్క రమా సమేత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఆచరించుకోగలిగితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి ఈ రోజుని అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి మీద కుజుడి యొక్క దృష్టి పడుతోంది. అంటే మీ యొక్క ఆలోచన పరిపక్వత చెందే రోజు వస్తుంది. మీ యొక్క పిల్లలకి మీరు చేసేటువంటి ఉపకారం ఈరోజు ప్రత్యక్షంగా కనపడుతుంది. ఇది సింహరాశి వారికి మాత్రమే ప్రత్యేకం. ఎందుకంటే మీ యొక్క మాట తీరు, మీ యొక్క విధి విధానాలన్నీ కూడా మీ పిల్లలు గుర్తించడం సింహరాశి వారికి చాలా ఆనందాన్ని ఇస్తుంది. అందువల్ల ఈరోజు సత్యనారాయణ స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుని వ్రతాన్ని కూడా ఆచరించుకోగలిగితే అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి ఈ యొక్క చంద్రబలం అనేది విశేషించి ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. మరి పౌర్ణమి గడియలు, ఏరువాక పౌర్ణమి ఖచ్చితంగా మీకు మంచి జరగడం కోసం మీరు చేపట్టబోయే ప్ర విధి విధానాలన్నీ కూడా ఉత్తమోత్తమంగా ముందుకు నడిపించడం కోసం గణపతి ఆరాధన కనుక చేసుకోగలిగితే చాలా అద్భుతంగా గణపతికి ప్రీతికరమైన ఉండ్రాలు, జిల్లేడికాయలని పెట్టుకుని గణపతికి ప్రీతికరమైన బెల్లాన్ని నైవేద్యం పెట్టుకుని మీరు పనులు కొనసాగించండి. మీకు అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సోదర సోదరీమణుల యొక్క సహకారం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రతి పనిలోని కూడా ఆదర్శవంతంగా నిలవాలి అనేటువంటి మీ పట్టుదల ఏదైతే ఉందో అది శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే తులారాశి వారికి మానసికంగా వారి యొక్క విశ్లేషణ చాలా విచిత్రంగా ఈరోజు మార్పు చెందే విధంగా ఉంటుంది. ఇంతవరకు మిమ్మల్ని గుర్తించిన వారు సైతం గుర్తించే స్థితికి రావడం, వీరు ఆ సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యే విధంగా ఉంటుంది. అందువల్ల తులారాశి వారికి మంచి రోజు ఉన్నది. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం కనుక చేసుకోగలిగితే చాలా అద్భుతంగా, ఇంకా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జన్మ చంద్ర యోగంతో చాలా మానసికంగా ఆనందంగా ఉండే రోజు ఈరోజు. మీరు ఏదైతే అనుకుంటారో ఆ పని అనుకున్నట్టుగా నెరవేరుతుంది. ఇది చాలా రోజుల తర్వాత వృశ్చిక రాశి వారికి ఇది ఒక శుభ పరిణామం. ముఖ్యంగా కొత్తగా వివాహం చేసుకునే వారికి, అవివాహితులైన స్త్రీ పురుషులకి, అలాగే ఇక్కడ దాంపత్య జీవనంలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య, ముఖ్యంగా ఇది ఒక దాంపత్య జీవితంలోనికి మాత్రమే చంద్రుడి యొక్క ప్రభావం అధికంగా పడడం వల్ల మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా విశేషించి మీకు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించే విధంగా చాలా విశేషంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి రోజుని మీరు చక్కగా గణపతి ఆరాధన చేయాలి. గణపతి ఆరాధన చేయడం వల్ల అష్టమ స్థానంలో ఉన్న బుధుడు గురుడు యతి శాంతించి మీకు అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి వారికి ఈ యొక్క ఏరువాక పౌర్ణమి అన్ని రకాలుగా కూడా కలిసి వచ్చే ఏరువాక పౌర్ణమిగా, గురుదృష్టి భావనగా ఉన్నటువంటి ఏరువాక పౌర్ణమిగా మీకు శుభాన్ని ఇస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కాకపోతే అర్ధాష్టమ శని ప్రభావం కూడా ఉన్నది ధనుస్సు రాశి వారికి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ మీ యొక్క ఎదుగుదల ఏదైతే ఉందో అది ప్రపంచం గుర్తించే స్థాయికి వెళ్తున్నారు. అన్నింటా కూడా శుభయోగ పరంపరగా ఉండేటువంటి స్థితి ఈ ఏరువాక పౌర్ణమి నాడు ఉన్నది. కావున ప్రతి పనిలోని కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క నామస్మరణ అధికంగా చేయండి. దానివల్ల మీకు ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి వారికి చంద్రబలంతో కూడిన ఏరువాక పౌర్ణమి మీరు ఏ పని తలపెట్టినా శుభప్రదంగా ఆనందంగా ముగింపు ఉంటుంది. అందువల్ల ప్రతి పనిలోని కూడా శుభయోగ మాలిక అధికంగా ఉంది. ఆభరణ పర ప్రాప్తి, వస్తు ప్రాప్తి కూడా మకర రాశి వారికి ఉన్నది. అన్నింట విజయ సాధన కూడా ఉన్నది. ఈరోజు మకర రాశి వారు అన్నింట శుభయోగ పరంపర అవాప్తి చేసుకోవడం కోసం మీరు సత్యనారాయణ స్వామి వ్రతకల్పాన్ని కనుక చేసుకోగలిగితే అద్భుత విజయాల్ని సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఒత్తిడి, ఆ ఒత్తిడితో కూడిన విజయం రెండూ కూడా ఒకసారి వస్తాయి. అన్ని రకాలుగా కూడా శుభయోగ మాలిక. ఏరువాక పౌర్ణమి నాడు మీరు అమ్మవారి యొక్క ఆరాధన కనుక అధికంగా చేసుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంత అమ్మవారి ఆరాధన చేస్తారో మీ జీవితం అంత శుభప్రదంగా ఉంటుంది ఈ పౌర్ణమి నాడు. అందువల్ల అమ్మవారికి ప్రీతికరమైన గారెల్ని, అమ్మవారికి ప్రీతికరమైన కొబ్బరికాయ, తేనెని కూడా నైవేద్యం పెట్టి అమ్మవారి స్తోత్ర పారాయణ చేయండి. కుంభరాశి వారికి ఎదుగుదల అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి వారికి సాంప్రదాయ రీతిలో ఉన్నటువంటి ఆనందం, విశేషించి ముఖ్యంగా మీ యొక్క పిల్లల యొక్క ఎదుగుదలని ఈ రోజు నుండి చూడబోతున్నారు మీనరాశి వారు. అన్ని రకాలుగా శుభయోగ పరంపర అవాప్తవుతుంది. చేపట్టే ప్రతి పనిలోనే కూడా శుభదృష్టి అధికంగా ఉండేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. మీనరాశి వారు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతకల్పాన్ని కనుక చేసుకోగలిగితే చాలా అద్భుత పరిణామాలు సంభవిస్తాయి. ఈ విధంగా నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం సత్యనారాయణ దేవతాయే నమో నమః. మనకి స్కందపురాణం రేవాఖండంలో ఉన్నటువంటి ఈ యొక్క సత్యనారాయణ స్వామి మహత్యంలో ఉన్న ఐదు కథలు కూడా మన జీవిత గమనాన్ని చాలా విశేషంగా మార్పు చేసేటువంటి పరిస్థితులను ఏర్పరుస్తాయి. ఈ యొక్క స్కాందపురాణం రేవాఖండంలో సత్యనారాయణ స్వామి మహత్యంలో ఉన్నటువంటి ఐదు కథలు కాలానికి సంకేతాలు. తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము, ఈ ఐదు అంగాలతో పాటు మన జీవన గమనాన్ని మార్చే కాలం కలిసి వచ్చేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేయడం కోసమే ఆనాడు ఆ యొక్క మహావిష్ణువు నారద మహర్షికి చెప్పిన వ్రతకల్ప విధానాన్ని మనందరం కూడా పూర్ణ తిథి అయినటువంటి ఏకాదశి, పౌర్ణమి, అమ ఆ యొక్క తిథుల్లో చాలా విశేషించినటువంటి తిథులు. ఈ యొక్క ఏకాదశి తిథి మహావిష్ణుకి చాలా ఇష్టమైతే పౌర్ణమి తిథి పూర్ణతిథి, అలాగే అమావాస్య పితృదేవతల తిథి. ఇందువల్ల పూర్ణ తిథుల్లోనే ఈ యొక్క పౌర్ణమి నాడు కనుక ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్న, ఏకాదశి నాడు చేసుకున్న, ముఖ్యంగా జన్మదిన మహోత్సవం నాడు చేసుకున్న, అలాగే వివాహ దాంపత్య జీవనం అంటే వివాహమైన మరుసటి రోజుని చక్కగా దంపతులతో చేసుకున్న, నూతన గృహప్రవేశం నాడు చేసుకున్న, ఇది ఒకటి కాదు రెండు కాదు ఇచ్చేటువంటి ఫలితాలు అనన్య సామాన్యం. కలియుగంలో సత్యానికి సంకేతం సత్యనారాయణ స్వామి. అందుకే ఆయన సత్యేశ్వరుడిని, సత్యస్వరూపుడిని, సత్యరూపధారుడు అయినటువంటి ఆ స్వామి అన్నమే వరమయ్యే విధంగా అన్నవర క్షేత్రంలో భక్తుల కొంగు బంగారంగా ప్రతి నిత్యము కూడా సత్య సంపదలు ఇస్తారు. కాబట్టి ఇలాంటి పౌర్ణమి నాడు, ఏరువాక పౌర్ణమి అనే మహాపర్వదినం నాడు మీ ఇంటి పురోహితుల ద్వారా మీరు చేసుకునేటువంటి సంకల్పంలో సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని మీరు చేసుకునేటువంటి సంకల్పంలో స్వామి సాక్షి సంభూతుడై సత్యదేవుడిగా మీకు అన్ని రకాలుగా శుభప్రధానాన్ని అనుగ్రహిస్తారు. ఈ విధంగా ఏరువాక పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే దాన్ని మించినటువంటి యజ్ఞయాగాది క్రతువులు, దాన్ని మించినటువంటి చాలా విశేషమైన క్రతువు ఇంకేమీ లేదు. ఎందుకంటే అశ్వమేధ యాగంతో సమానమైన వ్రతం కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రమే. ఆ స్వామి నిలువెల్లా కూడా మన జీవితాన్ని, మన యొక్క జాతక ప్రభావాన్ని రూపుమాపి, అన్ని రకాల దోషాల్ని రూపుమాపి మన జీవితాన్ని అన్ని రకాలుగా కూడా శుభ పరిణామాన్ని తీసుకువెళ్ళే ఏకైక దేవుడు సత్యదేవుడు. అందుకే ఆ స్వామిని నమ్ముకున్న వాళ్ళకి ఖచ్చితంగా స్వామి ఆ యొక్క కాలాన్ని కలిసి వచ్చే విధంగా చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా దీనికి జాతి, కుల, మత, వర్గ విభేదాలు ఏమీ లేవు. అందరూ కూడా స్వామివారి భక్తులే. అందరూ స్వామివారి వ్రతం ఖచ్చితంగా ఆచరించుకోవాల్సిన వాళ్ళే. అందరూ కూడా స్వామివారి పాదాలని ఆ యొక్క పాద అన్ని రకాలుగా కూడా స్వామివారి పాద పద్మాల్ని నమస్కారం చేసి, పాదాలకి నమస్కారం చేసి స్వామి యొక్క కనుసన్నల్లో ఉండవలసిన వాళ్ళమే. అందువల్ల సత్యనారాయణ దేవుడి యొక్క అనుగ్రహం ఈరోజు అందరూ కూడా ఒక్కసారి గోవిందనామ స్మరణతో ముగిస్తూ ఈ బ్రహ్మవాక్ కార్యక్రమంలో అన్ని రకాలైనటువంటి శుభయోగాలు పొందడం కోసం ఈ యొక్క అన్నవరంలో కొలువుదీరి ఉన్న అన్ ఆ అనంతలక్ష్మి సత్యవతి సమేత సత్యనారాయణ స్వామి అనుగ్రహం మనందరి మీద ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. సత్యనారాయణ స్వామి దేవత గోవింద గోవింద.